హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా ఒక కార్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మారుతి సుజుకి వేగనారు కార్ అనమాట, రెడ్ కలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ అయినటువంటి వెహికల్ అనమాట. ఇది 2018 మోడల్. ఓకేనా, ఇది red colour vehicle. So friends, ఇదైతే పెట్రోల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. ఇది చూసుకోండి, ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇదే ఎక్స్టీరియర్ చాలా నీట్గా ఉంది. ఎక్స్టీరియర్ మరియు ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఓనర్ అయితే చాలా మంచిగా చూసుకున్నారు, వెల్ మెయింటైన్డ్. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్, దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు. అలాగే డెంట్స్ గింట్స్ ఏం లేవు, స్క్రాచెస్ కూడా పెద్దగా ఏం లేవు, మామూలుగా ఉన్నాయి. ఓకే, ఎక్కువగా ఏం లేవు. ఇది మారుతి సుజుకి వ్యాగనారు. ఇదైతే పెట్రోల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. దీని ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ అనమాట. దీని ఓనర్ ఫస్ట్ ఓనరు. ఇప్పుడు ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు. సో ఇంకా ఇది రిజిస్ట్రేషన్ అయితే తెలంగాణ ఉంది, మే 2018. ఓకేనా, 2018 మే. ఇక ఇదైతే ఇప్పటి వరకు 1,10,000 కిలోమీటర్లు రీడింగ్ అయితే తిరిగింది. ఇది ట్యాంపరింగ్ అయితే ఏం లేదు, ఒరిజినల్ రీడింగ్ ఇది. 1,08,000 కిలోమీటర్లు, సారీ 1,10,000 అంటే 1,08,000 ఉంది. ఇంకా నేనే రౌండ్ ఫిగర్గా 1,10,000 అని చెప్తున్నా, ఎందుకంటే ఇంత టైంలో 2,000 తిరిగి ఉంటుందని నా ఒపీనియను. ఓకే, అందువల్ల అట్లా చెప్తున్నా. 1,10,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది కలర్ అయితే రెడ్ కలరు, కాకపోతే మెరూన్ అని ఉంది దాని డీటెయిల్స్లలో. దీనికి అయితే ఇన్సూరెన్స్ లేదు. ఓకేనా, ఇన్సూరెన్స్ లేదు. Parking sensors, power steerings, power windows, అన్ని ఫీచర్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఎందుకంటే 2018 కాబట్టి ఇక ఆ టైంకల్లా అన్ని కార్స్కి ఇట్లాంటి ఫీచర్స్ అన్నీ వచ్చేసినాయి. దీనికి అన్ని ఫీచర్లు ఉన్నాయి. ఇంకా 1,10,000 కిలోమీటర్లు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఓనరు 2,80,000 అయితే చెప్తున్నారు. 2,80,000. ఇదేమి ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంది. రేట్ అయితే కొంచెం తగ్గించే ప్రయత్నం చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న మీ వెహికల్ని కూడా ఇలానే అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి మనకి వాట్సాప్లో పంపండి ఫ్రెండ్స్. మీ వెహికల్ మీద కూడా మనం ఒక వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. దీనివల్ల మీ వెహికల్ గురించి తొందరగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెండ్ చేయండి. ఇంకా సో ఫ్రెండ్స్, ఇదైతే 2,80,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఫ్రెండ్స్, మనము ఈ కార్కి ఏమి మనం దీనికి కొనండి అని ఏం చెప్పట్లేము, మీరు చూసుకోండి. కేవలం మనం కారుని చూపిస్తున్నాం మన ఛానల్లో, మీరు చూసుకోండి. మీరు ఒక మెకానిక్ని లేదా మీకు తెలిసిన వారిని ఎవరినైనా నమ్మకమైన వారిని తీసుకొచ్చి కారు చెక్ చేయించి మొత్తం కారుని చెక్ చేసి తీసుకోండి. మళ్ళీ ఆన్లైన్ పేమెంట్లు అస్సలు చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్స్ అనేవి చాలా మోసం అనమాట. ఒకసారి మీరు ఆన్లైన్ పేమెంట్ చేసారంటే ఇక అది పోయినట్టే డబ్బులు. సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. సో ఇదైతే పెట్రోల్ వెహికల్.
మళ్ళీ సార్ చెప్తా ఫ్రెండ్స్ ఈ కారు గురించి. నేను ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా డబ్బులు పోయినాయి కాబట్టి, అంటే నేను వేరే విషయంలో పోయినాయి. సో <clears throat> ఇది మళ్ళీ ఒకసారి చెప్తా కారు డీటెయిల్స్. ఇది మారుతి సుజుకి వేగనారు, 2018 మోడలు, 1,10,000 కిలోమీటర్లు తిరిగింది, మాన్యువల్ ట్రాన్స్మిషను, పెట్రోలు బండి ఇది. ఓనర్ అయితే ఫస్ట్ ఓనరు, 2,80,000 చెప్తున్నారు. ఇవైతే మెయిన్ డీటెయిల్స్. ఇంకా మీరు కావాలనుకుంటే మీరు కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయడానికి మీరు క్యూఆర్ కోడ్కి మీ డొనేషన్స్ పంపమని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో నుంచి ఏం రావట్లేదు, మన ఛానల్ నడవడమే చాలా కష్టంగా ఉంది. సో ఎవరికైనా హెల్ప్ చేయాలని అనుకుంటే మన ఛానల్కి డొనేషన్ చేయండి. నేను లాస్ట్ క్యూఆర్ కోడ్ ఇస్తా, దాన్ని స్కాన్ చేసి డొనేషన్స్ ఇవ్వండి. నేను ఇవ్వమని బలవంతం ఏం లేదు, మీకు తోచినంత మన ఛానల్కి మీరు డొనేట్ చేస్తే నేను ఇంట్రెస్ట్ తోటి ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ యూట్యూబ్లో ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమో చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో మీరైతే ఎంకరేజ్ చేయాలనుకుంటే మీ డొనేషన్స్ పంపండి, ఓకేనా? Thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు కనుక కొత్తగా చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు చూస్తున్నట్లయితే మీకు మన వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇంకా కార్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు వస్తాయి. ప్రస్తుతానికైతే ఇంకా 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 ప్రస్తుతం అయితే ఇంకా ఇంతకన్నా మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తున్నా, ఓకేనా? Bye friends, take care, bye. Friends, మీరు మన ఛానల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వాలనుకుంటే మన ఛానల్కి డొనేట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీనివల్ల మన ఛానల్ మనుగడకి సహాయకరంగా ఉంటుంది, ఓకేనా? ప్లీజ్ ఎవరైనా మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే పంపండి, ఓకేనా? Bye friends.